వద్దన్నా కూడా దీపికా పదుకొనే మళ్ళీ మళ్ళీ వార్తలో నిలుస్తూనే ఉంటారు. తాజాగా మరోసారి ఈమె పేరు మార్మోగిపోతుంది. ముఖ్యంగా కల్కి టూ స్పిరిట్ నుంచి తప్పించాక ఈమె ఇచ్చిన తొలి ఇంటర్వ్యూలో చాలా విషయాలపై క్లారిటీ ఇచ్చారు దీపిక. మరి ఎనిమిది గంటల వర్కింగ్ పై దీపిక మనసులో మాట ఏంటి? హీరోలను ఆమె టార్గెట్ చేశారా?
దీపికా పదుకోన్ మరోసారి మాటల తూటాలు పేల్చారు. కల్కి టూ, స్పిరిట్ లాంటి సినిమాల నుంచి తప్పించిన తర్వాత ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా విషయాలపై ఓపెన్ అయ్యారు దీపిక. ముఖ్యంగా ఈ సినిమాల నుంచి తనను తప్పించడంపై నో కామెంట్ అంటూనే చాలా కామెంట్స్ చేశారు దీపిక. పేరు చెప్పకుండా హీరోల్ని సైతం టార్గెట్ చేశారు. ఎనిమిది గంటల కాల్ షీట్ గురించి తన గళం విప్పారు దీపికా పదుకోన్. ఇండియన్ సినిమా అనేది పూర్తిగా మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ అని, ఇక్కడ కొన్నేళ్లుగా చాలా మంది హీరోలు ఎనిమిది గంటలే పనిచేస్తున్నారన్నారు దీపిక. మండే టు ఫ్రైడే మాత్రమే పనిచేసి వీకెండ్ ఎంజాయ్ చేస్తారు. అయినా కూడా హీరోలను అడిగే ధైర్యం ఎవ్వరికీ ఉండదన్నారు ఈ బ్యూటీ. తాను మాత్రమే కాదు, ఈ మధ్య కొత్తగా అమ్మాయిన హీరోయిన్లు కూడా ఎనిమిది గంటలే పనిచేస్తున్నారని విన్నానని, కానీ వాళ్ళెవ్వరూ హెడ్లైన్స్లోకి రాలేదు, తాను తప్ప అన్నారు దీపిక. తన విషయంలోనే అదెందుకు జరుగుతుందో తెలీదని, కానీ వర్క్ ప్లేస్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కీలకమంటూ చెప్పుకొచ్చారు దీపిక. మార్పు కోసమే తన ప్రయత్నమన్నారిమే. అన్ని చోట్ల ఎనిమిది గంటలు పనిచేస్తున్నప్పుడు సినిమాల్లో మాత్రం ఎందుకిలా అని ప్రశ్నిస్తున్నారు దీపిక. ఎనిమిది గంటల వర్కింగ్ కండిషన్స్ మాత్రమే కాదు, రెమ్యూనరేషన్ విషయంలోనూ తేడాలు రావడంతోనే ముందు స్పిరిట్, ఆ తర్వాత కల్కి టూ నుంచి తప్పించారనే ప్రచారం జరుగుతున్న వేళ దీపిక చేసిన ఈ కామెంట్స్ మరింత వేడి రాజేయడం ఖాయం.